Hi friends, welcome to Yashika Real Estate. ఈరోజు అయితే మనకు ఇన్వెస్ట్మెంట్ ప్లాట్స్ అయితే సేల్ వచ్చినాయండి. Three cents plot east west అయితే అవైలబుల్ ఉన్నాయి. మీరు చూసేది వచ్చేసి వెంచర్ అండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే డైరెక్ట్ వెంచర్ వాళ్ళు మీకు వెహికల్ ఉంటుందండి. మీరు విజిట్ చేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కొనుక్కోవచ్చు. టోటల్ బిట్ వచ్చేసి మనకు ఫోర్ ల్యాక్స్ చెప్తున్నారండి. నెగోషియేషన్ ఉంది. ఇందులోనే మనకు వెంచర్ వాళ్ళు ఫ్రీగా రిజిస్ట్రేషన్ కూడా చేంజ్ చేసి ఇస్తారండి. వెంచర్ మొత్తం వర్క్ అయితే కంప్లీట్ అయిపోయిందండి, చూడొచ్చు మీరు. లొకేషన్ వచ్చేసి ఇది ఓర్వకల్లు నుంచి మనకు తిప్పాయిపల్లి వెళ్ళే రోడ్ వస్తుందండి. మెయిన్ మనకు నంద్యాల హైవేకు టూ పాయింట్ ఫైవ్ కేఎంలో అయితే వస్తుంది డిస్టెన్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే కాల్ చేయండి. డైరెక్ట్ మీకు విజిట్ తీసుకొని వెళ్ళి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసేసుకోవచ్చు. మీకు కాంటాక్ట్ నెంబర్ కూడా పైన అయితే ఇస్తామండి. డైరెక్ట్ ఓనర్దే. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేసి అయితే వెళ్ళొచ్చు. Kurnool టౌన్ సంబంధించి ఏదైనా ప్రాపర్టీ సేల్ కోసం మా నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. ఫ్రీగా మా ఛానల్లో యూజ్ చేసి సేల్ అయితే చేస్తాం.